రాజన్న ఆటోనగర్ స్థలాన్ని వైఎస్ఆర్సిపి పెద్దలు, ఎమ్మెల్యే, జిల్లా మంత్రి, కలెక్టర్ కాజేయాలని చూస్తున్న కుట్రలు, కుతంత్రాలు ఆపేసి ఆటో నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి. కార్మికుల ఉపాధి కాపాడాలని ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో డిమాండ్ చేశారు. పదివేల కుటుంబాలకు అన్నం పెడుతున్న ఆటోమొబైల్ పార్ట్స్ స్క్రాప్ కార్మికుల స్క్రాప్ షాపుల స్మార్ట్ సిటీ నుంచి నగర శివారుకు తరలించాలని పాలకులు ఎప్పటి నుండి ప్రకటనలు చేస్తున్నారు. షాపుల యజమానులకు జీవీఎంసీ అధికారులు నోటీసులు పంపడం, పెనాల్టీలు వేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఆటోనగర్ కోసం కనుమం గ్రామంలో స్థలం నూట యాభై ఏడు బై డెబ్బై ఏడు ఎకరాలు కేటాయించడం, జీవో జారీ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఆటో నిర్మాణ పనులు ప్రారంభం కాలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజన్న ఆటోనగర్ పేరిట ఆటోనగర్ నిర్మాణ పనులు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వారికి అప్పగించింది. దానికి కావలసిన నిధులు కూడా కేటాయించామని అధికారులు చెప్పడం తప్ప ఆచరణలో ఇంతవరకు ఎటువంటి పనులు జరగలేదు.
నగరంలో ఓల్డ్ టౌన్ దగ్గర నుంచి మొత్తం జనతా బజార్ దగ్గర నుంచి ఆనందపురం, ఇటు పెందుర్తి, మొత్తం సిటీ పరిధులన్నింటిలో కూడా మొత్తం సిటీ పరిధి అంతా కూడా దాదాపు వేలాది మంది కార్మికులు ఆటో స్క్రాపు, ఆటోమొబైలు, అలాగే body building workers, fabricating workers, ఇలాగా దాదాపు వేలాది మంది కార్మికులు ఈరోజు దీన్ని నమ్ముకొని, ఈ వ్యాపారాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నారు. మరి వేలాది మంది కార్మికులకి ఈరోజు స్క్రాప్ వ్యాపారాన్ని ఇక్కడి నుంచి తరలించాలని ఎప్పటి నుంచో జీవీఎంసీ దాని మీద చర్య తీసుకుంటుంది. మా యజమానులకి నోటీసులు, అలాగే పెనాల్టీలు వేయడం ఇవన్నీ చేసి చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది. దీని మీద ఆటో కార్మికులు, ఈ కార్మికులు అలాగే యజమానులు కూడా దీనికి ప్రత్యేకమైన ఒక ఆటో నగర్ నిర్మించి ఇవ్వాలనేది డిమాండ్తో గత తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాని మీద కనుమం గ్రామంలో నూట యాభై ఏడు పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమిని కేటాయించడం కూడా జరిగింది. మరి ఆ కేటాయించిన స్థలంలో ఈరోజు ఆటో నిర్మాణ పనులు మాత్రం జరగకుండా మన నగరంలో ఉన్న వైసీపీ నాయకులు వాసుపల్లి గణేష్ కుమార్ గారు కానీ, లేకపోతే అమర్నాథ్ కానీ, సుబ్బారెడ్డి గారు కానీ, అలాగే మన జిల్లా మంత్రి గారు ఆవంతి శ్రీనివాస గారు కానీ, ఈ రకంగా వీళ్ళంతా కూడా ఈ భూమి మీద కన్నేశారు, ఈ స్థలం మీద కన్నేశారు. ఈ నూట యాభై ఎకరాలు ఎలాగ కాజేయాలనే కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. మరి ఇది ఈ రకంగా చేస్తే కార్మికుల బ్రతుకులు పోతాయి, వాళ్ళు ఉపాధి కోల్పోతారు, వేలాది మంది రోడ్డున పడతారు. అటువంటిది జరగకుండా మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. విశాఖపట్నంలో పెద్ద ఎత్తున కార్మికులు దీని మీద ఆందోళన చేస్తున్నారు. యజమానులు పాలాభిషేకం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చేయడం జరిగింది. కార్మికులు దాంట్లో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రభుత్వానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టు కార్మికులు ఇన్ని కష్టాలు పడుతుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి పట్టించుకోవడం సరైనది కాదు. ఇక్కడ స్థానిక నాయకులు తన స్వార్థం కోసం ఆ భూమి మీద కన్నేశారు, ఆ స్థలం మీద కన్నేశారు. అది సరైనది కాదు. మన జగన్మోహన్ రెడ్డి గారు మేలుకోవాలి. ఎందుకంటే మైనారిటీ యొక్క ఓట్లతోనే ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి చా ఓట్లు మన వాసుపల్లి గణేష్ కుమార్ కానీ మిగతా వాళ్ళకి కానీ పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. ఆ మైనార్టీలు అలాగే ఎస్సీ, బీసీ, ఎస్టీలు పెద్ద సంఖ్యలో ఈ కార్మిక వర్గంలో ఉన్నారు. వాళ్ళ యొక్క ఉపాధి కోల్పోకుండా చూడవలసిన బాధ్యత ఈరోజు ప్రభుత్వానికి ఉంది. మరి ఎస్సీజెడ్కి లక్షల కోట్ల రూపాయలు ఖరీదు ఖరీదు చేసే భూముల్ని కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చినప్పుడు ఇక్కడ వేలాది మంది బ్రతుకుతున్న ఈ ఆటో నగర్ నిర్మాణం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం చాలా విచారకరం. కాబట్టి వెంటనే ఈ ప్రజల యొక్క ఆగ్రహానికి గురవకుండా రాబోయే ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారం రావాలంటే, ఈ నియోజకవర్గంలో గెలవాలంటే ఖచ్చితంగా ఈ కార్మికుల యొక్క సహకారం ఉండాలి. అటువంటి కార్మికులు ఉపాధి కల్పిస్తే ప్రభుత్వం మీద విశ్వాసంతో ఖచ్చితంగా వాళ్ళు కూడా ప్రభుత్వానికి మద్దతు ఇస్తారు. మరి ఉపాధి కోల్పోతే దానికి తగినట్టు మూల్యం కూడా ప్రభుత్వం చెల్లించవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ రాజకీయ నాయకులు ఏదైతే వైఎస్ఆర్ తాలూకా నాయకులు అని చెప్పుకొని ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారో వాళ్ళ యొక్క తన స్వార్థపూరితమైన ఇది మానుకొని ఆ భూమి మీద ఆశ వదిలేసుకోవాలి. ఆ భూమి కార్మికులది, కార్మికులకి చెందేటట్టు ఇక్కడ కలెక్టర్ గారితో సహా అందరూ దీంట్లో ఈ కుట్రలు కుతంత్రాలు భాగస్వామిగా ఉన్నారు. వాళ్ళవన్నీ వెంటాడి వెంటనే ఆటో నగర్ నిర్మాణం చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఎన్నికల్లో దాని తాలూకా ప్రభావం పడుతుందని ప్రభుత్వం ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వెంటనే దీని మీద చర్య తీసుకొని ఈ యొక్క పని ఆంధ్రప్రదేశ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది వెంటనే దీన్ని పని ప్రారంభించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
విశాఖపట్నంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి సంబంధించి వన్ టౌన్ ఏరియా నుంచి విశాఖపట్నం సిటీ మొత్తం కూడా కార్మికులందరూ కూడా ఈ ఆటో నగర్కు సంబంధించి వీళ్ళందరూ కూడా వ్యాపారాలు సాగిస్తున్నారు. వీళ్ళందరినీ విశాఖపట్నాన్ని సుందరవదనంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వీళ్ళందరినీ దూర ప్రాంతాలకు తరలించాలని అధికారులు ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ వాళ్ళ ఒత్తిళ్లతోని పోలీసు వాళ్ళ బెదిరింపులతో కూడా పడుతున్నప్పటికీ ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా వీళ్ళందరినీ దూర ప్రాంతాలు తరలించాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా దాన్ని అంగీకరించి వెళ్ళడానికి ఒప్పుకున్న తర్వాత వారికి ఆనందపురం మండలం కనుబం గ్రామంలో నూట యాభై ఏడు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు భూమిని కేటాయించి ముప్పై కోట్లు రెవెన్యూ ఇచ్చి కూడా ఈరోజు కూడా శంకుస్థాపన చేయడం జరగలేదు. ఇక్కడ ఉన్న అధికారులు శంకుస్థాపన చేయకుండా కాలయాపన చేస్తూ ఈ దీన్ని కార్మికులకు ఉపయోగపడంటే ఆటో నగర్ని ఈరోజు ఇక్కడున్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరూ ఉన్నారో దాన్ని కాజేయాలని ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఆలోచన కానీ వెనక్కి తీసుకోకపోతే ఈ రాబోయే రోజుల్లో ఈ ఆటో నగర్ ఖచ్చితంగా కార్మికులకి అందజేయాలి. కాని పక్షంలో సిఐటియుగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కూడా మేము వెనకాడం. ఈరోజు ఎవరైతే కలెక్టర్ గారు ఉన్నారో మేము ఏపీఐపీఎస్కి సైట్ అప్ చేపిస్తామని చెప్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు ఇంకా మూడు కోట్లు రెవెన్యూ ఇవ్వాలండి, అది ఇస్తే అక్కడ ఉన్న రైతులకి ఆ డబ్బులు ఇస్తే కానీ మనం శంకుస్థాపన ముహూర్తం పెట్టడం జరగదని ఏపీఐపీఎస్లు చెప్తున్నారు. కలెక్టర్ గారిని అడిగితే ఏపీఐ దగ్గరికి వెళ్ళండి, ఏపీఐ అడిగితే కలెక్టర్ గారిని కలమని చెప్తున్నారు. ఇప్పుడు కలెక్టర్ గారిని ఇంచుమించుగా ఒక వంద సార్లు కలిసి ఉంటాం, ఆయన అయిపోతుంది అయిపోతుంది మీకు తప్ప వేరే వాళ్ళకి అవదని చెప్పి ఆయన మాటిస్తున్నారు. ఏపీఐపీఎస్కి వెళ్తే నా చేతిలో ఏం లేదు, అంతా కలెక్టర్ గారి చేతిలో ఉందని చెప్తున్నారు. ఆయన అడిగితే వైవీ సుబ్బారెడ్డి గారు అంటారు. ఈ మొత్తానికి ఆలు ఈలు అని చెప్పి వీళ్ళందరినీ జనాలను మభ్యపెట్టి ఈరోజు దాన్ని శంకుస్థాపన ముహూర్తం పెట్టకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. గ్యారంటీగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ శంకుస్థాపన ముహూర్తాన్ని ఈ నాలుగైదు రోజుల్లో ముహూర్తం పెట్టకపోతే రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ ప్రభావాన్ని వైసీపీ మీద ఖచ్చితంగా పడుతుంది. దీన్ని దృష్టికి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నంటే పదివేల కార్మికులు కూడా ఉపయోగపడంటే ఆటోనాన్ని ఖచ్చితంగా వాళ్ళకే శాంక్షన్ చేయాలని డిమాండ్ చేస్తూ.